Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వీరందరి ఖాతాలకు డబ్బులైతే జమ చేయనున్నారండి. సో అది ఏ పథకం కింద జమ చేస్తున్నారు, ఎవరెవరి ఖాతాలకు డబ్బులైతే రానున్నాయి, సో మహిళలందరికీ డబ్బులు వస్తాయా లేదా, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని ఛానల్ అయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, రాష్ట్రంలో ఎవరైతే అగ్రవర్ణ పేద మహిళలు ఉన్నారో వారి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద డబ్బులను ఈరోజు విడుదల చేస్తున్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమతో పాటు ఇతర ఓసీ సామాజిక వర్గాలకు చెందిన అర్హులైన నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది అక్క చెల్లెమ్మలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ముప్పై ఏడు కోట్ల రూపాయలను వారి ఖాతాలలో జమ చేయనున్నారండి. సో ఈబీసీ నేస్తం పథకానికి అప్లై చేసుకుని ఉన్న ప్రతి ఒక్క మహిళకు పదిహేను వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి ఖాతాలకు డబ్బులైతే రానున్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.